Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. మీరంతా ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఈరోజైతే నేను ఏం కర్రీసు, ఏం బ్రేక్ఫాస్ట్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా అందుకని ఈ వీడియో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి. ఇదిగోండి, పూజ అయితే అయిపోయింది, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. కొబ్బరికాయ కూడా కొట్టాను. ఇంకా నైవేద్యం ఏం చేశాను అవి మీతో షేర్ చేసుకుంటాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ వచ్చేసి నేను ఉప్పు అనేది వేస్తున్నాను. ఈరోజు వచ్చి రాగి దోశలు, ఎందుకంటే ఇడ్లీ, అట్టు, raagidosa మూడిటికి ఒకేసారి గ్రైండర్ అనేది వేసేస్తాను. ఇంకా మళ్ళీ అది అయిపోయింది అంటే ఒక్కో రోజు రైస్ చేసి లేదంటే ఉప్మా చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ స్వీట్ అనేది ఎలా చేశానో చూద్దాము. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. అలాగే కాచి చల్లార్చిన పాలు హాఫ్ కప్పు తీసుకుని ఆ విధంగా ఒక స్పూన్తో లైట్గా ఆ విధంగా నానపెట్టుకోవాలి పాలల్లో అటుకులు అనేది. ఇంకా మరీ ఎక్కువగా పోసేయకూడదు, కరెక్ట్గా అవి అటుకులు అనేది తడిస్తే సరిపోతుంది. ఇది ఒక పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆ తర్వాత నేతిలో జీడిపప్పు, కిస్మిస్ వేయించుకుందాము. ఇవి కూడా వేయించిన తర్వాత ఒక బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకుందాము. ఆ తర్వాత బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు అటుకులకి సగం కప్పు అటుకులు, మూడు స్పూన్లు వాటర్ అనేది యాడ్ చేశాను. బెల్లం కరిగే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. దీనిలో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేయాలి. నేను అలాగే యాలకుల పౌడర్ కూడా రెడీ చేసి ఉంచుకున్నాను. ఇదిగోండి, అది కూడా వేసేస్తున్నాను. ఆ తర్వాత మనం కొబ్బరి ఒక మూడు స్పూన్లు దాకా వేసాను. ఇది పచ్చి కొబ్బరి మిక్సీ వేసి వేసాను. అది కూడా కలుపుకుందాము. ఎప్పుడన్నా సరే స్వీట్ తినాలి అనిపిస్తే ఈ విధంగా కొబ్బరి ఆల్రెడీ మనకి ఇంట్లో ఉంటుంది. అది పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. బెల్లం కరిగాక ఈ విధంగా ఒక మూడు స్పూన్లు పచ్చి కొబ్బరి యాడ్ చేశాను నేను. ఇది ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందాక మనం పాలల్లో అటుకులు నానబెట్టి ఉంచాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తున్నాను. యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం అటుకులు కొబ్బరి వేసి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది బెల్లంతో. దీనిలో జీడిపప్పు కిస్మిస్ వేసామంటే మన అటుకుల స్వీట్ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ స్వీట్ అనేది. ఎందుకంటే కొబ్బరి వేసాం, నెయ్యి వేస్తున్నాం, జీడిపప్పు కిస్మిస్ కూడా యాడ్ చేసాం కదా. ఇంకా ఆ తరువాత ఇంకా నేను శ్రీవారు వచ్చేసి కీర జాంకాయ అనేది కట్ చేసి ఉంచుతారు కదా, ట్వెల్వ్కి అలా తను తింటూ నాకు ఫోన్ చేశారు, తిన్నావా మర్చిపోయావా అని. ఇంకా స్వీట్ చేసి మధ్యలో గ్యాప్లో నేనైతే ఇలా బాక్స్లో దోమలు రాకుండా మూత పెట్టి ఉంచుతారు. ఇంకా ఒక కీర జాంకాయ కట్ చేసి ఉంచారు కదా, ఇంకా ఈరోజు అయితే అన్నాను జాంకాయ వద్దులేండి ఈవినింగ్ తింటానన్నాను. ఇక్కడ మెంతికూర పప్పు కోసం పప్పు నానింది కాబట్టి టొమాటో మెంతి ఆకు అన్నీ శుభ్రం చేసి నేను ఇక్కడ పచ్చిమిర్చి విజిల్ అనేది త్రీ విజిల్స్ రానిస్తాను. ఇక్కడ వచ్చేసి పాప పకోడీ చేయి మమ్మీ అంది. ఇంకా బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే దాంట్లోకి కొంచెం శనగపిండి కూడా యాడ్ చేశాను. కొలతలేమీ లేకుండానే అలా జస్ట్ శనగపిండి కొంచెం ఎక్కువ, బియ్యపిండి రెడీ చేసుకున్నాను. అందులో పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, కొంచెం వాము వేసి క్యారెట్ తురుము కూడా వేశాను. ఇది మొత్తం కలుపుకోవాలి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి కారం, ఉప్పు, కరివేపాకు కట్ చేశాను, కొత్తిమీర. ఇది మొత్తం కొంచెం కొంచెంగా వాము వాటర్ వేసుకుంటూ ఈ విధంగా కలిపి ఫైనల్లీ జీడిపప్పు వేసాను. ఇంకా ఆయిల్ కాగింది కాబట్టి ఈ విధంగా పకోడీ అనేది పప్పులోకి బాగుంటుంది కదా. రెండు రోజుల క్రితం అడిగింది పాప, సరే ఈరోజు ఎలాగూ పప్పు చేస్తున్నాను కదా అని ఈ పకోడీ అనేది చేసి పెట్టాను. మెంతి ఆకు పప్పు, పకోడీ, స్వీటు ఈరోజు వంటలైతే.
కొంచెం గట్టిగా కలుపుకుంటే ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుంది. ఇదిగోండి, ఇవి ఒక టిష్యూ వేసి దానిలో వేసేసుకుందాము. మీరేం కర్రీ చేశారనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వట్లేదు, లైక్ అనేది కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. డైలీ ఏం వంటలు ఏం బ్రేక్ఫాస్ట్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా సెకండ్ టైం కూడా ఇలాగే వేసేస్తున్నాను. ఇంకా శ్రీవారు అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడైతే డబ్బింగ్ చెప్తూ, ఎందుకంటే లెవెన్ థర్టీ లెవెన్ ఫిఫ్టీన్ కల్లా వీడియో డైలీ అప్లోడ్ చేస్తున్నాను. స్వీట్ ఎలా ఉంది, పప్పు కూడా చాలా టేస్ట్గా ఉందన్నారు నిన్న. ఎందుకంటే ఆల్రెడీ శ్రీవారు కానీ పాప కానీ చాలా ఇష్టంగా తింటారు పప్పు, మెంతి ఆకు పప్పు కదా అందులో. ఇంకా ఈ పకోడీ కూడా రాగానే టేబుల్ మీద భోజనానికి పళ్ళాలు వాటర్ అన్నీ పెట్టి అలా ఉంచితే నోట్లో వేసుకున్నారు. ఎందుకంటే మొహం కాళ్ళు చేతులు కడుక్కోవాలి కదా బయట నుంచి వచ్చి. ఇదిగోండి పకోడీ ఇంకొక వాయి అయితే అవుతుంది. ఇంకా తర్వాత ఉప్పు కారం పసుపు వేసి కొంచెం చింతపండు గుజ్జు కూడా వేసి మనం మెదిపేసి పోపు అనేది వేసుకోవటమే. ఒక్కొక్కసారి ఎక్కువగా నేతితోనే వేస్తాను, ఎందుకంటే ఇష్టమైన కూర అంటే కొంచెం శ్రద్ధ పెట్టి చేయాలి కదా. కానీ ఎప్పుడూ ఒకేలాగా వస్తుంది, బాగుంటుందంటారు. ఎప్పుడో అది ఒక్కొక్కసారి ఎవరికైనా ఎంత చేసే వాళ్ళకైనా ఫెయిల్ అవుద్ది కదా. ఇదిగోండి స్వీటు, మెంతి ఆకు పప్పు, పకోడీ ఈరోజు లంచ్లోకి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.